ఇండియన్ నెంబర్ వన్ దర్శకులు S S Rajamouli next pan world movie చేయబోతున్నట్లు సంగతి తెలిసిందే. సూపర్ స్టార్ mahesh babu హీరోగా S S M B two nine working టైటిల్తో ఇప్పటికే సినిమాని అనౌన్స్ చేశారు. కేఎల్ నారాయణ ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మించబోతున్నారు. ఇండియాలోనే అత్యధిక బడ్జెట్తో ఈ సినిమా కోసం రాజమౌళి పెట్టబోతున్నారని తెలుస్తోంది. ఇక ఈ మూవీపై ఇంటర్నేషనల్ రేంజ్లో చర్చ నడిచే అవకాశం ఉందని తెలుస్తోంది. బాహుబలి సిరీస్, త్రిపుల్ ఆర్ లాంటి గ్రేట్ సక్సెస్ల తరువాత రాజమౌళి నుంచి రాబోయే సినిమా అంటే ఎక్స్ ప్రమోషన్స్ ఏ లెవెల్లో ఉంటాయో అంచనా వేసుకోవచ్చు. వాటిని అందుకోవాలంటే జక్కన్న కూడా ఆ రెండు సినిమాలకి మించి super star mahesh babu movie కోసం వర్క్ చేయాల్సి ఉంటుంది. డెడికేషన్, పర్ఫెక్షన్లో రాజమౌళిని బీట్ చేసేవారు ఎవరూ ఉండరని చెప్పొచ్చు. S S M B two nine movie వర్క్ని ఇప్పటికే జక్కన్న స్టార్ట్ చేసేశారు. స్క్రిప్ట్ వర్క్స్ అలాగే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. మరోవైపు సూపర్ స్టార్ mahesh babu కూడా ఈ సినిమా కోసం స్పెషల్గా మేకోవర్ అయ్యారు. లాంగ్ హెయిర్, గెడ్డం, మీసకట్టుతో సూపర్ స్టార్ mahesh babu మునుపెన్నడూ చూడని లుక్లో కనిపిస్తున్నారు. అలాగే బాడీ షేప్ కూడా వర్కౌట్ చేసి మార్చుకున్నారు. ఇందులో హాలీవుడ్ రేంజ్లో మహేష్ బాబుని రాజమౌళి ఎలివేట్ చేయబోతున్నారట. ఇదిలా ఉంటే తాజాగా rgv రాజమౌళి గురించి ఇంట్రెస్టింగ్ పోస్ట్ చేశారు. త్రిపుల్ ఆర్ తరువాత Jakkanna S S M B two nine movie కోసం టెక్నీషియన్స్తో విజువల్ ఎఫెక్ట్ కోసం ఎక్కువ సమయం కేటాయిస్తున్నారు. ఖచ్చితంగా S S M B two nine movie మన ఇమాజినేషన్కి అందని స్థాయిలో ఉంటుందని భావిస్తున్నారు అంటూ పేర్కొన్నారు. అలాగే అన్ని సినిమాలకి బాప్లా S S M B two nine ఉండబోతుందని rgv తెలిపారు. రామ్ గోపాల్ వర్మ లాంటి గ్రేట్ డైరెక్టర్ రాజమౌళి గురించి ఈ స్థాయిలో ఎలివేషన్ ఇచ్చారంటే ఖచ్చితంగా S S M B two nine movie next లెవెల్లో ఉంటుందని ఫ్యాన్స్ భావిస్తున్నారు. త్వరలో ఈ సినిమాకి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే ఛాన్స్ ఉంటుందట. ఈ ఏడాది ఆఖర్లో ఈ మూవీ షూటింగ్ స్టార్ట్ చేస్తున్నట్లు ప్రచారం నడుస్తోంది. ప్రస్తుతం కాస్టింగ్ ఫైనల్ చేసే పనిలో జక్కన్న ఉన్నారు. హాలీవుడ్ హీరోయిన్ని ఈ మూవీలో సూపర్ స్టార్ మహేష్ బాబుకి జోడీగా ఎంపిక చేయబోతున్నట్లు సమాచారం. మలయాళీ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ను ప్రతి నాయకుడుగా ఎంపిక చేస్తున్నట్లు కథానాయకులు ప్రసారమవుతున్నాయి. ఈ కథలో వీటన్నిటికీ రాజమౌళి అఫీషియల్గా క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది.